Baahubali cinema అంటే మన అందరి మదిలో మెదిలే ప్రశ్న, కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు? అయితే ఈ ప్రశ్నకి ఏప్రిల్ 28న సమాధానం దొరకనుంది. ఇప్పటికే shooting పూర్తి చేసుకున్న ఈ మూవీ పోస్ట్ ప్రొడక్షన్ జరుపుకుంటుంది. Prabhas, రాజమౌళి ఈ మూవీకి సంబంధించిన ప్రమోషన్స్ లో పాల్గొంటున్నారు. 4 సంవత్సరాలు shooting చేసుకున్న ఈ సినిమాలో ఎన్నెన్నో ఇన్సిడెంట్స్ జరిగాయట. అందులో ఒకటి రాజమౌళి షేర్ చేశాడు. అయితే ఒకసారి మహాబలేశ్వరంలో shooting జరుగుతున్నప్పుడు అందరూ నది పక్కన షూట్ చేస్తున్నారట. అప్పుడు సడన్ గా జిమ్మీ ఎక్విప్మెంట్ తెచ్చిన వ్యాన్ స్లోగా నదిలోకి వెళ్తుందట. అప్పుడు రాజమౌళి అది చూసి షాక్ అయ్యాడట. అదేంటి డ్రైవర్ నదిలోకి పోనిస్తున్నాడని. తీరా చూస్తే అందులో డ్రైవర్ లేడట. బాహుబలిలో భల్లాలదేవ విగ్రహాన్ని లాగినట్టు లాగారట. ప్రతిరోజు ఏదో ఒక incident జరుగుతూ ఉండేదట. అయితే నెక్స్ట్ ప్రాజెక్ట్ మహాభారతం గురించి అడిగినప్పుడు ఆ ప్రాజెక్ట్ చేయడానికి చాలా టైం పడుతుందని, అసలు ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ ఆలోచన లేదని, ఒక 10 years తర్వాత దానికి తగ్గ టెక్నాలజీ అందుబాటులోకి వస్తే తీస్తానని చెప్పుకొచ్చాడు. మూవీ రిలీజ్ అయ్యాక వెకేషన్కి వెళ్లాలని గట్టిగా నిర్ణయించుకున్నట్టు తెలిపాడు జక్కన్న.